అందరికీ నమస్కారం. నా పేరు మేఘన. నేను nacrobiotech కంపెనీ నుంచి ఈ స్టాల్ అనేది పెట్టడం జరిగింది. మన స్టాల్ నెంబర్ వచ్చేసరికి బి హాల్ 108 అనేది మన స్టాల్ నెంబర్. ఈరోజు మేము అందుకుంటడానికి గల కారణం రైతుల యొక్క సమస్యలని పరిష్కరించడానికి, వాటికి వచ్చే సమస్యలకు కొత్త కొత్త విషయాలను చెప్పి వాళ్ళకి ఎలా ఉపయోగపడుతున్నాము, మనం మన ప్రొడక్ట్స్ వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి, ఉపయోగపడడంలో ఎంత నాణ్యమైన ప్రొడక్ట్స్ తీస్తున్నాము, ఆ నాణ్యత వల్ల వాళ్ళకి ఎంత ఆదాయం వచ్చింది అనేది మన కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. మన కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం నాణ్యము ఆదాయమే కాకుండా మట్టి, ఈ మట్టి సాంద్రతను ఎలా పెంచాలి, దీని యొక్క నాణ్యమైన ఉత్పత్తిని ఎలా తీయాలి అనేదే మనది. అందులో మెయిన్గా మనం ఈ సంవత్సరం కొత్త రైతులకు వచ్చిన సమస్యలో మెయిన్గా వచ్చేసరికి ఆక్సిజన్ అనేది సరిగ్గా లేకపోవడం. ఈ ఆక్సిజన్ సరిగ్గా లేకపోవడం వల్ల పంటలన్నీ చనిపోవడం జరుగుతుంది. దానికోసమే మనం కేవలం రైతుల్ని ఉద్దేశించి ఈ ఆక్సిజన్ అనే ప్రోడక్ట్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది క్లినికల్ ట్రయల్స్ కూడా జరిగాయి. దీనివల్ల చాలా మంది రైతులు చెప్తున్న మాట ఏంటంటే, మేడం ఆక్సిజన్ అనేది సరిగ్గా అందుతుంది, భూమి గుల్లగా మారింది, దీని పారుదల వల్ల మొక్కలు సరిగ్గా మొలకెత్తడం ఇవన్నీ జరుగుతున్నాయి. అది ఈ ఆక్సిజన్. ఈ ఆక్సిజన్తో ఇది మనం ఏ కెమికల్ ఫెర్టిలైజర్స్ అయినా ఉపయోగించవచ్చు, లేదు అంటే ఒక్కొక్క ప్రోడక్ట్ బట్టి అయినా ఉపయోగించవచ్చు. ఇప్పుడు యూరియాలో వేసినా వేసుకోవచ్చు, లేకపోతే గుళికలు వరి పంటలు ఏ పంటకు కావాలన్నా సరే పంటకు వేసుకోవచ్చు. ఇది మెయిన్గా మట్టికి మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే మట్టికి ఇస్తేనే మట్టిలోని ఉన్న వేరు వ్యవస్థకి రూట్స్ అనేవి కిందకి వెళ్ళి వాటి నుంచి ఆక్సిజన్ అనేది పైకి వస్తుంది. ఇది ఫస్ట్ది. సెకండ్ది ఏంటంటే చాలా మంది రైతులు అనేది మా భూమి గుల్లగా లేదండి, మా భూమిలో కార్బన్ శాతం అనేది చాలా తక్కువగా ఉంది, ఏం చేయాలని అడుగుతారు. దీనికి మనం వేసుకోవాల్సింది ఏంటంటే ఆర్గానిక్ కార్బన్. ఆర్గానిక్ కార్బన్ అనేది అందరికీ అందుబాటులో ఉండదు. ఆర్గానిక్ కార్బన్ ఎందులో ఉంటుంది అంటే ఆవు పేడలో వాటిల్లో ఉంటుంది. అని ఇప్పుడు ఆవు పేడ కూడా నాణ్యమైనది దొరకట్లేదు. దానికోసమే మనం తీసుకొచ్చింది నాక్రోఫాస్ఫో అన్నమాట. ఇది ఇందులో ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది, నెక్స్ట్ దాంతో పాటు పూత రావడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఇది పిచికారీ చేసుకోవచ్చు, డ్రిప్కి ఇవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఎరువు మందుల్లో కలిపి గుళికల రూపంలో కూడా జల్లుకోవచ్చు. ఇది నెక్స్ట్ మిస్టర్ క్రాప్. ఈ మిస్టర్ క్రాప్ అంటే ఏంటంటే ఇది సముద్రపు నాచు యొక్క కలయిక, వేరు వ్యవస్థను బలపరచడానికి, మొక్కలకి ఎన్పికే న్యూట్రియన్స్ అందించడంలో ఉపయోగపడుతుంది. ఇలాగే మన దగ్గర అన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. అభయ్, ఇది కేవలం పూత మందు అన్నమాట. ఆడపోత ఎక్కువ ఉత్పత్తి చేయడంలో ఈ అభయ్ అనేది మనకి ఉపయోగపడుతుంది. మెయిన్ మన కంపెనీ మోటో వచ్చేసరికి పంట నాటిన దగ్గర నుంచి, అంటే విత్తనం నాటిన దగ్గర నుంచి పంట చేతికి వచ్చే వరకు ఏ ఏ మందులు కావాలి, ఎంతెంత మోతాదులో వాడాలి అని మొత్తం మన కంపెనీయే మనం చెప్తామన్నమాట. మీకు మరిన్ని వివరాలకే మేము మీకు నెంబర్, కాంటాక్ట్ డీటెయిల్స్ అని ఇస్తాము, వాటికి సంప్రదించండి. ప్రతి డీటెయిల్ అంటే మీకు ఏ వ్యవసాయంలో డౌట్లున్నా, మట్టి పరీక్ష చేయించాలనుకున్నా, లేకపోతే ఏది ఎంత మోతాదులో వాడాలన్నా ఇవన్నీ షెడ్యూల్స్ ప్రకారంగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే 60 మంది స్టాఫ్ చాలా రాష్ట్రాలకి మనం ఎగుమతులు చేస్తాము, వాటి నుంచి మనం తెచ్చుకుంటాము కూడా. సో తప్పకుండా రైతులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించాలని కోరుకుంటున్నాను. మరిన్ని వివరాలకై 934646464656కి సంప్రదించండి. ధన్యవాదములు.